నమస్తే, welcome to our voice. నేను జర్నలిస్ట్ నవత. అసలు పాకిస్తాన్ పంది నా కొడుకులు ఏమనుకుంటారు? ఆడవాళ్ళంటే వీళ్ళకు విలువ లేదా? ఆడవాళ్ళు అంటే వీళ్ళ దృష్టిలో సెక్స్ టాయ్సా? ఇంత నీచంగా ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఇప్పుడు samantha, సాయి పల్లవి, ప్రకాష్ రాజు, షారుఖ్ ఖాను, బాలీవుడ్ నటులు ఇలా ప్రతి ఒక్కరూ స్పందించి దీని గురించి ఏం మాట్లాడతారో చెప్పాలి. ఏంటక్కా వాళ్ళు మాట్లాడింది అంటే, భారత్కి పాకిస్తాన్కి గనక యుద్ధం జరిగి అందులో భారత్ ఓడిపోతే ఏంటి అని ఒక యూట్యూబర్ ప్రశ్నకి సమాధానం ఏంటో చెప్పనా? ఒకవేళ భారత్ ఓడిపోతేనట భారత్లో ఉన్న సినీ హీరోయిన్స్ అంటే నటీమణులను సెక్స్ స్లేవ్స్గా మార్చాలట. వాళ్ళకు సెక్స్ స్లేవ్స్గా ఉపయోగించుకుంటారట. చెప్పు తీసుకొని పళ్ళు రాలగొట్టాలా వద్దా? ఇలాంటి దేశానికి మద్దతు పలికేటోడికి ఏమంటారు గుండు కొట్టించి గాడిద మీద ఊరేగించాలా వద్దా? నేను చెప్తా, నేను మాట్లాడటం కాదు, ఇది ఒక ఇంటర్నేషనల్ ఛానల్కి సంబంధించింది, వాయిస్ మాత్రమే వినిపిస్తా.
अच्छा सर, आपने बराह रास्त लड़ने का फैसला कर लिया है, बंदूक उठाने का फैसला कर लिया, खुदा ना खास्ता जंग हो जाती है, तो ख्वाहिश क्या है आपकी?
मैं तो चाहता हूँ आपके पॉडकास्ट के जरिए उलमाए दीन से मैं एक सवाल पूछूं कि अगर हम इंडियन एक्टर से हमारी लौंडियां बन के आती हैं तो हमें इजाजत है लौंडी बनाने की कि नहीं है इजाजत?
अच्छा, उसमें भी कोई आपकी चॉइस है?
वो काफी है, लेकिन आप उसको छोड़ दें। और मैंने घर भी तो जाना है अपने यार।
नहीं सर, नहीं, वो देखें, ये तो वो आए ना माले गनीमत, तो उसमें तो
<laughs> हाँ, देखिए मैं आपको एक बात कहूँ, ऑन अ सीरियस नोट, मेरी ख्वाहिश ये है, लोग जैसा कहते हैं ना मेरी शहादत की ख्वाहिश है, मेरी नहीं, ऑनेस्टली मैं बिल्कुल झूठ बोल रहा हूँ ना बोलूंगा अगर मैं कहूंगा कि है मेरी ख्वाहिश है गाजी होने की यार।
अच्छा, शहादत की ख्वाहिश नहीं।
अल्लाह ताला पूरे पाकिस्तान को गाजी करे।
అది వాడి ఆలోచన. పాకిస్తాన్ యూట్యూబర్ ఫంటసైజింగ్ పాక్ రిటైర్డ్ ఆయనతో చేసిన ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన మాట ఇదనమాట. ఏంటంటే, పాక్కి భారత్కి యుద్ధం కనుక జరిగి భారతదేశం కనుక ఓడిపోతున్నట భారతదేశంలోని యాక్ట్రెస్ని అంటే హీరోయిన్లను సెక్స్ స్లేవర్స్గా వాళ్ళకి ఇవ్వాలట. అమ్మా samantha, అమ్మా సాయి పల్లవి, నీళ్ళు ఇవ్వకుంటే బాధపడిపోతారుగా మీరు చెప్పండి. మరి నీళ్ళిచ్చి వాళ్ళను బతికిచ్చి వాళ్ళు గెలిచేలాగా చేసి వాళ్ళు కోరుకున్నట్టుగా మీరు మారిపోతారా? ఆ మాట కూడా నేను అనలేకపోతున్నా, నాకు కాస్త కుస్త ఇంగిత జ్ఞానం ఉంది కాబట్టి. అలాంటి నీచులు వాళ్ళు. ఆడపిల్లలో అమ్మతనాన్ని కాకుండా అంగాంగాలను చూసి ఆ నీచుల్ని వెలక్కేసుకొచ్చే ఈ సెలబ్రిటీలను ఏం చెయ్యాలి? కుక్క కుక్క కాటుకు చొప్పు దెబ్బ అంటారు చూసిండ్రా, అట్లా తగిలింది వీళ్ళకి. వెనకేసుకొచ్చినందుకు ఈరోజు మిమ్మల్ని వాళ్ళు ఎలా మార్చుకోవాలనుకుంటారో అర్థమవుతుందా? వాళ్ళకి తెలిసింది రెండే, కల్మా చదవడం రాకపోతే చంపేయాలి, ఆడదాన్ని తీసుకెళ్ళి సెక్స్ టాయ్గా మార్చుకొని కుటుంబము అసలు ఇజ్జత లేకుండా వావి వరుసలు లేకుండా అనుభవించేయాలి. ఇది మాత్రమే ఆ పాకిస్తాన్ కుక్కలకు తెలుసు, అంతకంటే ఏం తెలీదు. ఛ, కుక్కలతో పోల్చినా అవి కూడా బాధపడతాయి, అంతకంటే నీచులు.
యుద్ధం వస్తే వాళ్ళ సైనిక నాయకులు బాగుండాలి, బంకర్లలో దాచుకుంటారు, వాళ్ళ కుటుంబాలను విదేశాలకు పంపుతారు, అక్కడ ఉన్న ఉగ్రవాదులకు సంబంధించి బందోబస్తు పెంచుతారు, సామాన్య జనాన్ని గాలికి వదిలేస్తారు, మత విద్వేషాలను నేర్పిస్తూ జాతీయత లేకపోతే దేశం, మానవత్వం, మంచి చెడు అనేవి చెప్పనే చెప్పవు. పోరగాళ్ళందరినీ కూడా మత విద్వేషాలుగా మార్చేస్తారు. ఏందయ్యా మీరు సాధించింది? ఇలాంటి దేశాన్న మంచినీళ్ళు ఇవ్వండి, యుద్ధం చేయడం మంచిది కాదు, మిత్రదేశంగా భావించాలి, స్నేహం చెయ్యాలి, బాగుండాలి, ఇలాంటి దేశాన్ని కోరుకునేది ఎంత మూర్ఖులు. నాకు తెలిసి వాడు రిటైర్డ్ అయిందంటే 60కి పైగా సంవత్సరాలు ఉంటాయి. సిగ్గులేని యదవ, 60 సంవత్సరాలకు పైగా ఉన్న యదవకు భారతదేశంలోని ఆడపిల్లలు, అది ఆర్టిస్టులు అందరినీ కాదు వాడన్నది, హీరోయిన్స్ సెక్స్ స్లేవర్స్గా కావాలట. ఈ సినీ సెలబ్రిటీలకు మాత్రం వాళ్ళ పేరుకి, వాళ్ళ పరపతికి, వాళ్ళని అభిమానించే జనాల కోసం, వాళ్ళ మత మౌఢ్యం కోసం కమ్యూనిస్ట్ బట్టలు కప్పుకున్న కొంతమంది వాళ్ళని వెనకేసుకొచ్చి అయ్యో పాపం పాకిస్తాన్ అని మాట్లాడతారు. ఇప్పుడు సాయి పల్లవి పాపం అమ్మ ఏమంటారు మరి, ఏమంటావు, మాట్లాడతావా? సెక్స్ స్లేవ్స్గా మారుస్తారట మిమ్మల్ని. మిమ్మల్ని సెక్స్ స్లేవ్స్గా మార్చకుండా ఉండేందుకు ఇక్కడ భారత ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి భారత్ ఓడిపోకుండా కాపాడుతూ ఉంటది. మీ కళ్ళ కాళ్ళు కనబడరు, వాళ్ళను మెచ్చుకోరు, వాళ్ళను పొగడరు, వాళ్ళకి ఆత్మస్థైర్యం ఇవ్వరు, భారత్కి అనుకూలంగా మాట్లాడరు, లేకపోతే భారతదేశం పాకిస్తాన్తో గెలవాలని కోరుకోరు. అయ్యో పాపం నీళ్ళు ఇవ్వకపోతే ఎట్లా, చెరువులు నీళ్ళు చెరువులు తాగుతాయా, సముద్రం నీళ్ళు సముద్రం తాగుద్దా, బాయిల నీళ్ళు బాగులు తాగుతాయా అని కవితలు పెడతారు. మాట్లాడండి, మీ కమ్యూనిస్ట్ భావజాల గొంతులు ఇప్పుడు పెకల్చండి. మీ ముసుగు ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? మీరు మేక వన్నెన గుంట నక్కలని ప్రతి ఒక్కళ్ళకు తెలుసు, కానీ ఎందుకు మాట్లాడట్లేదు తెలుసా? ఏప కుక్కలు మరుగుతుంటే ఏనుగులు అనుకుంటాయా? వీళ్ళు పాకిస్తాన్కి మద్దతు ఇచ్చినంత మాత్రాన పాకిస్తాన్ బాగుపడిపోద్దా? వాళ్ళకు బుద్ధి చెప్పే నాయకుడు ఉన్నాడు. 28 మంది సింధూరం తుడిపేస్తే వారెవ్వా మోదీ ఆపరేషన్ సింధూర్ అంటే అదే సింధూర్ని తీసుకెళ్లి వాళ్ళ బొట్టు నుదుటన పాకిస్తాన్ నుదుటన పెట్టడానికి సిద్ధమైపోయిండు. అరే ఆడదానిలో ఫస్ట్ అమ్మతనాన్ని చూడటం నేర్చుకోండి రా బై. అసలు మీరు మీ ఇంట్లో మీ అమ్మకైనా గౌరవిస్తారా? మీ అమ్మను కూడా ఆడదానిలాగా చూస్తారా, లేకపోతే మీకు జన్మనిచ్చిన ఆవిడగా గౌరవిస్తారా? నాకు డౌట్ వస్తుంది. ఎంత దరిద్రం. ఒకవేళ పొరపాటున ఆ దేశం నుంచి ఆ దేశంతో యుద్ధం గెలిచే ప్రసక్తే లేదు, గెలవడం కాదు ముందు వాళ్ళు బతికి బట్ట కట్టే ప్రసక్తే లేదు. అది కష్టమే అని చెప్పడమో, లేకపోతే అలాంటి జరగకుండా ఉండాలని కోరుకుంటున్నామనో, జరిగినా కూడా తదుపరి ఏం చేయాలని ఆలోచిస్తామని వదిలేసి ఇక్కడున్న హీరోయిన్స్ సెక్స్ లేవర్స్గా కావాలి అని కోరుకుంటానంటే ఎంత నీచులు వాళ్ళు. వాళ్ళ గురించి తలుచుకుంటేనే ఇట్లా వచ్చి నా ఎదురుగా కనబడితే బా కసి తీర్చుకోవాలని ఉంది. అలాంటి సిగ్గులేని యదవలకు ఆ యదవ దేశానికి మద్దతు పలుకుతారు ఇక్కడ సినీ సెలబ్రిటీలు. మాట్లాడు ప్రకాష్ రాజ్, నోరు తెరు. ఈ పాకిస్తాన్ యాక్టర్కి మద్దతుగా మాట్లాడినావు కదా, సినిమా రిలీజ్ చేయాలి, ప్రజలే చూసుకుంటారు ఆ సినిమాను ఆదరించాలా వద్దా, పాకిస్తాన్ వాళ్ళకు మద్దతు ఇవ్వాలా వద్దా అనేది. ఇది నాకు మంచిగా అనిపించట్లేదని ఇప్పుడు మాట్లాడు. నీతో యాక్ట్ చేసిన హీరోయిన్లనట భారతదేశం ఓడిపోతే సెక్స్ స్లేవ్స్గా మారుస్తుందట ఆ దేశం. ఓకేనా నీకు?
నోరు పెకులుద్దా? బాబా ఇప్పుడు నీ నోరు ఎందుకు పెకులుద్ది? పాస్టర్ కుట్లేసుకున్నోళ్ళలాగా ఆగిపోదు. ఒక ప్రకాష్ రాజే కాదు, ఒక సాయి పల్లవే కాదు, ఒక సమంతే కాదు, బాలీవుడ్ యాక్టర్స్తో సహా ఈ విషయం గురించి స్పందించకుండా పాకిస్తాన్కి మద్దతు తెలిపిన యావత్ ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, యుద్ధ నీతి తెలుసా? చిన్నపిల్లల జోలికి ఆడపిల్లల జోలికి వెళ్ళకూడదు. కానీ ఆ యుద్ధ నీతిని మర్చిపోయి ఆడపిల్లలే మా టార్గెట్, సెక్స్ తప్ప ఇంకొకటి ఏమి మా కళ్ళ కానవు, మేము అంత కామంతో నిండిపోయిన కామాంధులం, రాక్షస జాతి కంటే ఘోరమైన వాళ్ళం, మమ్మల్ని భూమిలో పాతి పెట్టినా కూడా మంచిది కాదు, తగలబెట్టేయాలి అని అర్థమయ్యేలాగా వాళ్ళు చెప్తుంటే వాళ్లకు మద్దతు తెలుపుతూ సిగ్గు లేకుండా మనం ఇక్కడ చాలా మంది ఉన్నాం. సిగ్గుపడండి, తల దించుకోండి. ఇప్పుడు samantha, సాయి పల్లవి వీళ్ళంతా పోస్టులు పెట్టాలి, మాట్లాడాలి. మాట్లాడకపోతే ఎస్ ఓడిపోయినా పాకిస్తాన్కి నీళ్ళిస్తూ వాళ్ళు కోరుకున్నట్టుగా సెక్స్ స్లేవ్స్గా మారడానికి మేము సిద్ధమయ్యామని ఒప్పుకున్నట్టే. ఆవేశంతోనే మాట్లాడుతున్నాను, ఎమోషన్స్తోనే మాట్లాడుతున్నాను. ఒక్కొక్క నా కొడుకు ఈ దేశం గురించి, ఈ దేశంలో ఆడోళ్ళ గురించి, ఈ దేశంలో ఆడోళ్ళ బొట్టు గురించి, ఈ దేశంలోని ఆడోళ్ళ అంగంగాల గురించి మాట్లాడుతుంటే రక్తం మరిగిపోయి మాట్లాడుతున్నాను. ఎందుకు రాదు? మనోభావాలు ఉండవా? మేము మాట్లాడకూడదా? ఇదేనా ఒక దేశం? ఒక ఇంటర్వ్యూలో చెప్పే సమాధానం. ఆయన రిటైర్డ్ పర్సన్ అట, సిగ్గనిపిస్తలే? ఏం రిటైర్డ్ అయినావు? అవునులే, ఇమ్రాన్ ఖాన్ లాంటోడు చెప్పిండు, ఒక మొగోడ్నే వదలలే జైల్లో, ఒక మొగోడ్నే వదలని ఆర్మీ అది. ఓ మొగాడినే వదిలిపెట్టని ఇల్లు ఇంకొకటి కోరుకుంటారా? ఆడ ఆర్మీ ఎట్లుంటుందో అర్థమైందిగా. నా దేశ ఆర్మీ దేశం కోసం ప్రాణాలు అర్పిస్తుంటే ఆ దేశంలో ఆర్మీ జైలుకి ఎవడొస్తే కోరికలు తీర్చుకోవాలా, ఆడా మొగ తేడా లేకుండా అని ఉన్నారు. గంత నీచులు. ఆ నీచపు కుక్కల గురించి మాట్లాడే ఈ కుక్కలు నోర్లు మూసి మూలకు గుసోకుంటే నిజంగా కూడా అడిగి పంపిస్తాం, మిమ్మల్ని ఎట్లా కావాలంటే అట్లా వాడుకుంటారు. ఏదేమైనా ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ప్రతి ఒక్కరూ ఖండించాలి, లేకపోతే పాముకు పాలు పోసి పెంచినట్టే. అలాంటిది ఉగ్రవాదానికి ఒక తల కాదు 10 తలలు ఉంటాయని ఈ మధ్య రాకా గారు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పింది మాతోటి. ఆ 10 తలలు ఏం కోరుకుంటున్నాను అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు భారత ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్కి మనం మద్దతిస్తూ వాళ్లకు ఉత్సాహాన్ని కలిగించడంతో పాటు పాకిస్తాన్ పీచ మనచడానికి భారతదేశంలో ప్రతి ఒక్కరూ సన్నద్ధంగా ఉన్నారు అనే విషయాన్ని తెలియజేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ముఖ్యంగా సినీ సెలబ్రిటీలు, మీరు ఈడే మిమ్మల్ని ఆదరించి సినిమాలు చూసి హీరోయిన్లుగా గుళ్ళు కడుతున్నాం, ఆడికి పోతే గుళ్ళు కట్టరు, ఏం చేస్తారో అర్థమవుతుంది కదా. ఒకటి తర్వాత ఒకటి సెక్స్ స్లేవ్గా మార్చుకుంటాడు. అది భారతదేశానికి పాకిస్తాన్కి ఉన్న తేడా అర్థం చేసుకోండి. అర్థం చేసుకోకుంటే ఇక మీకంత నీచులు, మీకంత తెలివి తక్కువ వాళ్ళు, మీకంత దద్దమ్మలు, మీకంటే తక్కువ ఇంకెవడు లేడు. ఇంక ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడలేను. మీరేమంటారు?
కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఆర్ వాయిస్ కుటుంబాన్ని చాలా పెద్దగా చేస్తుంది. మరి కంటెంట్ కూడా వైరల్గా మారాలి కదా, అది ఎలా అనుకుంటున్నారా? ఒక లైక్ అండ్ ఒక షేర్ మన కంటెంట్ వైరల్గా మారడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ వల్ల మాత్రమే ఆర్ వాయిస్ ముందుకెళ్తుంది. ఆర్ వాయిస్ ఒక ఆఫీస్ పెట్టి ఇంకా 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 నిజాలను నిర్భయంగా విత్ లైవ్లో మీకు చూపించాలనుకుంటుంది. కానీ దానికి ఆర్థికంగా మీ అందరి చేయూత చాలా అవసరం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఆ విధంగానైనా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, వ్యాపారవేత్తలు ఒక్క యాడ్ ద్వారా ఖచ్చితంగా మాకు చేయూతగా ఉంటారు. మీ మార్కెటింగ్ కూడా చాలా ఉంటుంది. బయట లక్షలు ఖర్చు పెడతారు, మా దగ్గరకు వచ్చేసరికి ఎందుకు ఆలోచిస్తారో అర్థం కాదు. ప్లీజ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.